నా వల్ల కాదు బిగ్ బాస్, ప్లీజ్ నన్ను వదిలేయండి అంటూ కెమెరా ముందు ఏడుస్తూ కనిపించేసిన విష్ణుప్రియ. మనందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే కిచెన్ టైమర్ ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటుంది. దానిని సంపాదించుకోనందుకు బిగ్ బాస్ని ఇంప్రెస్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈసారి విష్ణుప్రియ నువ్వు నన్ను ఇంప్రెస్ చెయ్యి నీ కామెడీతో అంటూ బిగ్ బాస్ చెప్పేసరికి విష్ణుప్రియ అయితే ఒక్కసారిగా కొంగు తింటుంది. అసలు ఏంటి బిగ్ బాస్, నాకు కామెడీ అంటే అసలు రాదు, నేను మాట్లాడడమే ఎక్కువ బిగ్ బాస్, నాతో అలా చేయకండి అంటూ ఇంకా హౌస్మేట్స్ అందరూ కూడా ఎంతలా అడుగుతున్నా బిగ్ బాస్ మాత్రం స్పందించలేదు. ఇంకా విష్ణుప్రియ అయితే చెయ్యాల్సిందే అనడంతో ఇంకా అందులోని విష్ణుకి హెల్ప్ చేయొద్దు అంటూ బిగ్ బాస్ చెబితే ఇంకా విష్ణుప్రియ అయితే షాక్ అవుతుంది. బిగ్ బాస్ నాకు నేనుగా ఎలా కామెడీ చేసుకుంటాను బిగ్ బాస్, కామెడీ వచ్చిన అవినాష్ రోహిణి ఎవరికైనా ఇవ్వండి కానీ నేను మాత్రం చెయ్యలేను, నా వల్ల వాళ్ళు ఆకలితో ఉండడం నాకు ఇష్టం లేదు బిగ్ బాస్, ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ కూడా టైం అని సరిగ్గా లేదని వంటలు కూడా చేసుకోలేదు బిగ్ బాస్, నా వల్ల వాళ్ళ పస్తులు ఉంటే నాకు చాలా బాధగా ఉంటుంది, నన్ను వదిలేయండి, ఇది అవినాష్కి రోహిణికి ఇవ్వండి కామెడీ ఏదో అని చెప్తే బిగ్ బాస్ మాత్రం ఏమాత్రం కూడా వినిపించుకోడు. ఇంకా హౌస్మేట్స్ అందరూ కూడా విష్ణుప్రియకి అయితే విష్ణుప్రియ నువ్వు చెయ్యాల్సిందే, లేకపోతే నువ్వు చెయ్యకపోతే మేము ఆకలితో ఉంటాము, మాకు ఫుడ్ ఉండదు అంటూ విష్ణుప్రియకి అయితే హౌస్మేట్స్ అందరూ కూడా చెప్తూ ఉంటారు ఈ విధంగా.